అందరికీ నమస్తే. మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ఈ లాక్స్ అన్నది మీకు నచ్చదు అనుకుంటా. ఈ ప్రతి మూమెంట్ కూడా మీకు చెప్పాలనుకుంటా. ఏంటంటే ఏది కానీ మీకు నచ్చుతుందని నేను ఊహిస్తా. ఇక ప్రతిదీ ఉడక పొద్దున్నే లేచి నుంచి సాయంత్రం దాకా ఏమేం చేస్తా, ఎట్లా కాఫీ తాగింది, ప్రతిదీ ఉడక మీ ముందు పెట్టాలని నాకు ఇష్టము. ఇక ప్రతి మూమెంట్ కూడా మీకు నచ్చుతుంది అనుకుంటా, మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటా. ఇది విషయము. ఇక నేనైతే ఇప్పుడైతే అట్టు పోస్తున్నా. ఇది విషయం. తింటాం.
ఇంకోటి వేసేది చూపిస్తావా?
ఇంకోటి వేసేది. పెంక మిన్నే వేస్తారు అప్పటోళ్ళు. ఇట్లా పెంక మిన్నే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా ఆయిల్ నెయ్యి, నేనైతే ఆయిల్ వేస్తున్నా చూడండి. నెయ్యి ఒకసారి వేస్తా, ఆయిల్ ఒకసారి వేస్తా, ఎట్లా వీలైతే అట్లా ఇట్లా కలిపి అప్పటికప్పుడు పిండి కలిపేసుకోవాలి. ఇట్లా పోసుకోవాలి. అట్టు తెలంగాణ అట్టు అట్లు పోసుకున్నాడు. ఇక ఏంటంటే అప్పటి రోజులల్లో పిండిలు నానబెట్టుడు ఇవన్నీ చేయకపోదు. ఇట్లా రెడ్మెంట్ అప్పటిదప్పుడే చేసేసుకోవాలి, పిండి పట్టించుకోవాలి. ఎవరికి ఇష్టం ఉంటే అలా. ఇది ఏజైతే పోసిస్తూనే ఉంటుండే అలా నానమ్మకు, వాళ్ళ అమ్మమ్మకు పోసిస్తుండే, మా అమ్మకు. ఇక మా అబ్బకైతే పోసిస్తుండే అట్లా. మా అబ్బ పండ్లు సరిగా లేక మెత్తగా ఉంటుందని తింటుండే మంచిగా. ఇప్పుడు ఆవిరి కుడికినట్టు ఉడకాలి. కొద్దిగా సన్న మంట పెట్టుకోవాలి. అప్పుడు ఏంటంటే మిరపకాయలు కొర్రాయిని జరిపి ఇక సన్నగా అన్నట్టు మంట. మిరపకాయలు బాగా బాగా మండుతుంటే ఇట్లా వట్టిగానే ఇట్లా ఉడికినట్టు అయ్యి కమ్మ ఉంది. ఇప్పుడు ఉడక కమ్మనే ఉంటుంది అట్టు.
నాకు ఒకటి పోసి ఇచ్చింది మమ్మీ.
ఎంత బాగుంది చూడు.
ఎంత బాగా వస్తుంది, సూపర్.
ఇగో చూపిస్తా.
ఇప్పుడే కాలిందంటావా?
ఏమో చూద్దాం. ఇట్లా అని ఇట్లా తీసేయండి. మనము దానికి సైడ్లో ఇట్లా అలుపుడు చేసుడు అటు జరిపేస్తారు. కాలిందా కాలిందా చూద్దాం. ఇట్లా సైడ్ల నుంచి ఇట్లా అయింది. ఎల్లదన్నది ఏమి ఉండదు, వెళ్తుంది. ఇట్లా సైడ్లకు ఇట్లా ఇట్లా జరిపేయండి. ఇట్లా జరిపేసి ఇట్లా అని ఇట్లా వేసేయండి. మంచి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఈ చిద్రాలు చిద్రాలు వస్తాయి, మంచిగా అనిపిస్తుంది. అట్టు అంటే తిన్నా సంబరం. అట్టు ఇక ఏదంతో తింటాము మనం, కర్రీస్తో తింటామా, తొక్కుతో తింటామా, ఎల్లిపాయ కారంతో తింటామా. ఇప్పుడు నోరు మంచిగా లేక ఒక్క సుక్క ఇట్లా అనుకోతుంది. ఇది దేంతో తిన్నా కమ్మగానే ఇక టేస్ట్ వాళ్ళు ఇవ్వను. తేజకంటే బాగా ఇష్టం, నాకు కూడా ఇష్టమే. మా ఇంట్లో అందరం తింటాం. చిన్నగా ఉన్నప్పటి నుంచి తిందురు. ఇక ఇట్లా పోసిస్తే కాలేజీకి తినేసి వెళ్ళిపోదురు. స్కూల్ అప్పుడైనా కాలేజ్ అప్పుడైనా డాడీకి కూడా ఇదే.
కాలేజ్ మార్నింగ్ టిఫిన్ ఇదే. ఇంకా కట్
అటుకులు పోయా ఎప్పుడన్నా పోవు అటుకులు, లేకుంటే ఇది బొంబాయి రవ్వ, డాక్టర్ రవ్వ అందరు, అది దొడ్డు రవ్వ. అది పోస్తే మనకు స్కూల్ అప్పటి రోజులల్లా నేను చిన్నగా ఉన్నప్పుడు స్కూల్లో పెడుతురు. స్కూల్లో ఆ రవ్వతో అంటి పెడుతురు. మా ఏంటంటే అక్కడ ఉంటుండే కదా స్కూల్లో, హెడ్ మాస్టర్ ఆయన ఏమంటారు ఆయన?
హెడ్ మాస్టరే.
హెడ్ మాస్టర్ అంటారా? బయట ఉంటారు చూడు పంపించేటోళ్ళు, ఆయన పేరు ఏం పేరు ఉంటారు?
ఆహా, PT sir.
PT సారా? పీటీ సార్ కాదు, బయట ఉంటారు, ఉంటారు, తోలుకపోదురు వాళ్ళు, అంటే పిచ్చేటోళ్ళు.
ఆయమ్మనా?
ఆయమ్మ లెక్క ఉంటుండే. ఒక ఆయన ఉంటుండే.
వాచ్మెన్.
వాచ్మెన్ లెక్క ఉంటే ఆయన ఇక అందరికి లైన్లే పెట్టు, ఒక లైన్ ఉంటుండే. ఇక లైన్ కొద్ది మనము ఏం తీసుకుపోతాం? అప్పుడు ఏంటంటే కవర్లు ఏది ఉంటే అది పట్టుకొని పోయి దాంట్లో తెస్తే తింటుంటే మధురం ఉంటుండే, అంత బాగుంటుండే. రవ్వ అది గోధుమ రవ్వ అనేది రెండే వక్కలు ఉంటుండే, రెండు వక్కలు అయ్యి ఉంటుండే. అది గవర్నమెంట్ అట్లా పంపిస్తారు హెల్దీ ఫుడ్ అని. అప్పుడు ఎన్టీ రామారావు టైం అప్పుడు అది విషయం. ఇప్పుడు
పాతకాలం.
చూడండి. ఇట్లా అన్నా పోయిన అస్సలు ఇచ్చకపోదు, మంచిగా వస్తాయి. ఇట్లనే పోసుకోవాలి ప్రతిదీ కూడా. ఇక నేను తేజకు రెండు పోసి ఇచ్చినా, నేను రెండు పోసుకుంటాను. ఇప్పుడైతే అట్లు పోసుకున్నాం. తెలంగాణ బియ్యపిండితోటి అట్లు ఎట్లుంటాయి చూడుర్రి. ఇక అట్లా అప్పటికప్పుడే మనం పిండి అయితే మనము ఇంట్లో పట్టించుకుంటాం కదా, బియ్యం పిండి పట్టించుకుంటాము, రేషన్ బియ్యం అయితే పట్టించుకుంటాం. ఏ బియ్యం అయినా సరే, రేషన్ బియ్యమే కావాలని లేదు, ఏ బియ్యం పట్టించుకున్నా అట్లు అట్లా వస్తాయి. ఇక మీరు రావని అనుకోకుండ్రి, నేను కలిపినట్టు మీరు కలుపుండ్రి. కలిపితే ఇంత ఉప్పు, ఏంటంటే ఇంత జీలకర్ర వేసి అట్లా పోసుకొని తింటే కూడా మంచిగా మనం ఏంటంటే రొట్టెలు అంటే నమిలి నమిలిది కావాలి. ముసలోళ్ళ కాడికి వెళ్ళి తింటారు. ఇక మనకు పెద్ద మనుషులు ఉంటారు కదా ఇంట్లో, వాళ్ళకి మెత్తగా ఉంటాయి, పండ్లు ఉండయి, పండ్లు ఉండయి, ఇది మెత్తగా మంచిగా తింటారు. ఇక మనం చపాతీ చేసినా ఏది చేసినా వాళ్ళు ఇబ్బంది పడతారు, ఇది విషయము. ఇక అట్లా ఓసారి ఇట్లా గుడక చేయండ్రి, అట్లా గుడక చేయండ్రి, ఇది విషయము. ఇక ఏంటంటే మనము మినపప్పుతోటి మనం బియ్యంతో అట్లా చేస్తాం కానీ అది ఓసారి వాళ్ళకు నమలాలంటే నమలరాదు. ఇగో ఇట్లా చేసిర్రి, ఇట్లా చేసిస్తే పెద్ద మనుషులు తింటారు, ఇంట్లో పిల్లలు తింటారు, చిన్న పిల్లలు తింటారు, పండ్లు లేని పిల్లలు కూడా చప్పరిస్తారు. ఇక 2 నెలలు 3 నెలలు ఇట్లా ఉంటారు చూడు, 3 నెలల పిల్లలు ఉంటారు చూడు, 3 నెలల పిల్లలకి ఇది చేతికి ఇది సప్పరియ్యకపోతే చూడు అంత కమ్మగా వస్తుంది, ఉప్పు ఉప్పు కమ్మ కమ్మగా జీలకర్ర మంచిగా ఉంటుంది అట్లా. ఇక నేనైతే ఇక ఇట్లా పొద్దున్న అయితే పోసిన, ఇక పప్పు అవుతుందని ఇక ప్రతి మూమెంట్ కూడా మీకు చెప్పాలనుకుంటా, ఏది కానీ మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటా. ఈ ఏది చూపిస్తే వాళ్ళకి ఏది హెల్ప్ అవుతుంది, ఎట్లా చేస్తున్నా ఏం చేస్తున్నా అన్నది ఇక అట్లా మీకు నచ్చేటట్టే చూపిస్తున్నా. ఇక ఏది కానీ నువ్వు పని చేస్తే నచ్చుతుంది, నువ్వు ఏది కానీ నువ్వు ప్రతి మూమెంట్ కూడా చూపెట్టమ్మా అని మీరు ఊకే అన్నారు అంతకుముందు. నువ్వు చేసిన పని కూడా చెప్పు, నువ్వు ఎట్లా తోముకుంటున్నావు ఎట్లా కడుగుతున్నావు అని అన్నారు. ఇక రాగి బిందెలు ఇత్తడి అన్నది తోముడు ఇక నేను తోముకుంటేనే నాకు నచ్చుతుంది. ఇక మనకి ఏంటంటే ఎవరైనా కానీ నీట్గా చేసుకునే చూడు, చేసిన పని పక్కా ఉండాలి. ఇక పక్కా అంటే పక్కా ఉండాలి, పక్కా చేస్తేనే పక్క పని ఉంటేనే మనము ఏదైనా కానీ చేయకుండా మొత్తం చేయకుండ్రి ఏ పనైనా ప్రతి మూమెంట్ కూడా ఇంట్లో చేసుకున్న నీట్గా చేసుకోవాలి, మనం నీట్గా ఉండాలి, మన పెయ్యి నీట్గా ఉండాలి, ఇంట్లో వంట నీట్గా ఉండాలి, మనకు బోళ్ళు కూడా మనం ఎట్లుంటామో అది అట్లా ఉండాలి. ఇక బోళ్ళ విషయం కూడా అది విషయం.
ఇక ప్రతి బగోనైనా గిన్నెలైనా తెల్లగా మెరిసేటట్టు తోముకోర్రి. వండుకున్న మోటివేట్గా ఉంటుంది అట్లా. ఇక ఏంటంటే మోటివేట్గా అనిపిస్తుంది మనకు ఏ మూమెంట్ అయినా కానీ అట్లా ఇష్టపడతాం. ఇక ఆ రోజులల్లో ఊరికే చాయ్ తాగుతుండే, కాఫీ బిళ్ళలు కూడా వస్తుండే, కాఫీ పౌడర్ ఉండపో కాఫీ బిళ్ళలు వస్తుండే మేము చిన్నగా ఉండగానైతే. మీకు ఎరుకున్న వాళ్ళకి కామెంట్ పెట్టుర్రి, కాఫీ బిళ్ళలు ఉంటాయా ఉన్నాయా ఉండయా అన్నది విషయం. ఆ రోజులలో కాఫీ బిళ్ళలు కాఫీ తాగాలంటే. ఇప్పుడైతే కాఫీ పౌడరు ఏంటంటే ఏ కాఫీ పౌడర్ కలుపుకోవాలన్నా కూడా అట్లా నెత్తి అయితే ఇక మనకు నెత్తిన వస్తుందంటే కొంచెం రిలాక్స్ అవుతుంది. నేనైతే ఈ చలికాలం 2-3 సార్లు పెట్టుకుంటా ఇట్లా కాఫీ. ఇది ఏజ్ ఉంటుంది, ఎన్నిసార్లు తాగుతాం మమ్మీ అంటే ఇక అది అట్లా కొంచెం మైండ్ కూడా రిలాక్స్ అవుతుంది బిడ్డ తాగితే. ఇక అట్లా టెన్షన్ కూడా ఉండదు, ఏది కూడా ఉండదు, ఇక అట్లా రిలాక్స్ అవుతుంది. ఫుడ్ మీద నాన్న కొట్టుకోదు కానీ కాఫీ మీద మాత్రం కొట్టుకుంటుంది, ఇది విషయం. ఇక ఫుడ్ అంటే తింటప్పుడు తింటాం, కడుపు ఏం అవుతుందా, అది విషయం. ఇక కడుపు మాత్రం ఆగది. ఇక ఏది కానీ మీకు చెప్పాలనుకుంటా ఏది. ఇప్పుడైతే నేనైతే గోంగూర పప్పు చేయాలని నిర్ణయించుకున్నా. ఏం చేయాలి బిడ్డ అంది అంటే ఇక మనం ఇంట్లో కూడా మన పిల్లల్ని అడుక్కోవాలి, వాళ్ళు కూడా తినేది అడగాలి. ఇక నేను ఇక పప్పు అయితే చూపిస్తున్నా, ఇక కొద్దిగా వేస్తున్నా, ఇక గోంగూరనైతే మంచిగానే ఉంది అని చూపిస్తున్నా. ఇక అట్లా నేను ఏంటంటే ఏది కూడా ఇక మేము తేజకి చెప్పండి ఏది చెయ్య, ఆమె తింటుంది నేను తింటా కాబట్టి ఇద్దరికి నచ్చిన కర్రీ చేస్తా. ఈ ఏది కానీ గోంగూర పప్పు అయితే ఓ లెవెల్ ఉన్నది, టేస్ట్ మాత్రం మంచిగా ఉన్నది. ఇక అట్లా ఏది కానీ మనం ముందు నిర్ణయించుకోవాలి, ఏది చేసుకుందాం ఏం చేసుకుందాం అన్నది. ఏది కానీ మనము బయట తింటే ఎంత రాదు. ఇక ఏది తిన్నా కూడా ఒక పూట తింటాం కావచ్చు, ఇంకో పూటకైతే మళ్ళీ వంట చేసుకోవాలి కదా, ఇది విషయం. ఇక అట్లా తిన్నుడు ఇష్టం ఉండదు. ఏంటంటే ఇంట్లోనే మనం చేసుకున్నదే అమృతం లెక్క ఉంటుంది, ఇది విషయం. ఇక ప్రతి మూమెంట్ కూడా మీకు నచ్చుతుంది అనుకుంటా. ప్రతిదీ కూడా ఏంటంటే ఇది ఇప్పుడు మనకు ఈ కార్తీక పున్నమప్పుడు ఏంటంటే సాములు ఉంటారు, ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోరు లేకుంటే వదిలేయండి, ఇది విషయం. చెప్పిన ప్రాసెస్ అయితే చెప్తున్నా. ఉల్లిగడ్డ ఎల్లిగడ్డనైతే వాడరు. ఇక వాడకుంటే అది తీసేయండి కూరలల్లో. నేను నేత్ర ఫుడ్ ఛానల్లో కర్రీ చూపిస్తున్నా కదా, అందులో ఈ ఫుడ్ ఛానళ్ళకు మీరు పోయి చేసుకోవాలంటే ఎల్లిగడ్డ వేసుకోకున్నా సరే ఉల్లిగడ్డ వేసుకోకున్నా సరే, ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ అన్నది మనము ఏంటంటే ఇక అట్లా ఇక వేసుకోవద్దని అనిపిస్తుంది. అట్లా ఏంటంటే సాములైనా వంటలు చేసుకుంటారు చూస్తారు, అవి మిస్ అవి తీసేయండి. తీసేసి ఇక మీరు చేసుకునే ప్రాసెస్ పక్కా చేసుకోండి. అంటే ఇక అవి వేసుకోకపోతే టేస్ట్ ఉండదని కూడా అనుకోకండి, అది దాని టేస్ట్ దానికి ఉంటుంది. మనం వేసుకోకుంటే కూడా మనం వండుకునే విధానం మీదకెళ్ళి ఉంటుంది, అది విషయం. ఇక ప్రతిదీ కూడా మీకు చూపించాలనుకుంటా. ఇక ప్రతి మూమెంట్ కూడా ఇక ఏది కానీ మీకు నచ్చుతుంది అనుకుంటా. ఇక నేనైతే అన్నీ తీసి పెట్టుకుంటున్నా. నేత్ర ఫుడ్ ఛానల్కు ప్రతిదీ కూడా గిన్నెలలో పెట్టి మీకు చూపిస్తా కాబట్టి ఇక అట్లా తీసుకుంటా చూడండి. మీరు అన్న చూసిన వాళ్ళు ఇలా అట్లా తీసి పెట్టుకుంటా, ముందుగా తీసి పెట్టుకొని మీకు చూపిస్తా. ఇలా ఏంటంటే నువ్వు ఛానల్లో ఎక్కువసేపు ఎక్కువ లెంత్ ఎక్కువ ఉన్నదని అంటారు మీరు నేత్ర ఫుడ్ ఛానల్లో.
ఇవన్నీ పెట్టుకోవాలి కదా, మీకు అర్థం కావాలి కదా, చూపెట్టాలి కదా. ఇక మీరు లెంత్ తక్కువ అంటే మీరు చేసుకునే ప్రాసెస్ పక్కా చేసుకుంటేనే మంచిగా ఉంటుంది. మీరు నడమ నడమ తీసేయకూడదు. నేను ఎట్లా ఏ టైంలో ఏం వేసినా ఎట్లా చేసినా అన్నది కూడా మీరు చూడుర్రి. నేత్ర ఫుడ్ ఛానల్కి. ఇక ఫుడ్ అన్నది కొందరికి రాక ఇబ్బంది పడతారు, చెయ్యరాదు. వాళ్ళకి ఈ జీవితంలో వంటనే కుదరదు. ఎందుకంటే ఒక్కసారి రెండుసార్లు చెప్తాము, ఊకే చెప్తామా? ఇక అట్లా ఊకే చెప్తే కూడా రాదు. ఇక పక్క చూడుర్రి, అట్లా రానోళ్ళు పక్క చూసి పక్క లాస్ట్గా చూసి చేసుకోండి. ఈ టేస్ట్ ఎందుకు కుదరది, కుదురుతుంది ఈ విషయం. ఎందుకంటే ఇక మీకు రాదు అన్నది ఒకటి మైండ్ ఇరికిపోయి వంటలు చక్కగా చెయ్యరు, ఇంట్రెస్ట్ పెట్టి చెయ్యరు. మీకు అది దాని మీద శ్రద్ధ కొద్ది చెయ్యరు. వంట చేస్తే మీరు అది ఒక హ్యాపీనెస్గా చెయ్యండి, ఆ వంట కుదిరిపోతుంది. మీరు ఏదో ఇబ్బందిగా, మీరు ఒక బరువుగా, అది ఒక భారంగా ఇట్లా చేసిరనుకో, ఇక అది వంట కూడా కుదరదు. ఏ పనైనా అంతే, ఏది కానీ మనకు ఇది మనం చేస్తామని చేస్తేనే మంచిగా ఈ విషయము. ఇక అట్లా ఇక ఏంటంటే గోంగూర, పచ్చకూర అన్ని తెచ్చుకున్న ఆకుకూరలు మాత్రము అవి కూడా మీకు చూపించిన. ఇక అది ఏంటంటే అది మనము ఇక అవి కూడా ఈ నీళ్ళు చల్లితేనే నిగనిగల ఉంటున్నాయి అని అంటుండ్రు. మార్కెట్లలో మాత్రం, మార్కెట్లలో అట్లా అంటుండ్రు. ఏది కల్తీ ఉన్నదో ఏది ఎట్లున్నదో మనకేం తెలియదు, తింటూనైతే తింటున్నాం విషయము. ఏది కూడా ఇక మన కల్తీ అని తెలియదు, ఏదని తెలియదు. ఇక అట్లా నేనైతే ఆర్గన తీస్తా. ఇక అక్కడ జరిగేది ఏం తెలియదు, ఇక్కడ జరిగేది ఏం తెలియదు, ఇది విషయం. ఇక కూరగాయలు అయితే నిగనిగ కనిపిస్తాయి, మంచిగా కనిపిస్తాయి. అట్లా ఇక మనము పేపర్ల దాంట్లో పెట్టుకోర్రి, కూరగాయలైనా ఏవైనా కానీ ఓ డబ్బాలో పెట్టి ఇస్తుంటే పేపర్లల్లో పెట్టుర్రి. నేను పేపర్లు ఏదన్నా ఆర్డర్లు వస్తాయి అనుకో, అవి అట్లే పెట్టేస్తా. ఇవి పచ్చిమిరపకాయలైనా ఏవైనా కానీ మంచిగా ఉంటాయి, పదనతోటి ఖరాబ్ అవుతాయి. మనము ఏంటంటే ఇట్లాంటి కవర్లల్లా మనం ప్లాస్టిక్ కవర్లలో పెట్టినామనుకో మురిగిపోతుంటాయి కూరగాయలు. కూరగాయల గురించి నేను తీస్తున్నా కాబట్టి కూరగాయల గురించి చెప్తున్నా. ఇక మీరు ఏంటంటే మనము పేపర్ పెట్టుకున్నాం అనుకో, ఇక పేపర్ దాంట్లో పెట్టుకున్నాం అనుకో, అవి ఎన్ని రోజులు 15 రోజులు అయినాక ఖరాబ్ కావు కూరగాయలు. ఆకుకూరలు గోంగూర తెంపుతున్నా.
తెంపుతున్నావా గోంగూర?
ఇట్లా లబ్బలు వేసి ముందేమో ఏదన్నా గడ్డి తట్టి కడుతురు, లబ్బలు వేసి కడుతుండ్రు. ఇట్లా లబ్బలు వేస్తారు వీటికి కూడా.
ఉమ్.
అంత ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర అంత టేస్ట్ ఉంటుంది, ఎర్ర గోంగూర మంచిగా ఉంటుంది.
ఉమ్.
ఇట్లా మంచి ఆకాకు తెంపుకోవాలి, ఆకాకు తెంపుకొని ఉసుక లేకుండా కడుక్కోవాలి. ముందుకు మాత్రం ఇట్లా
ఎర్ర గోంగూర టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుంది. ఇట్లా తెంపుకోవాలి, మొత్తం ఇట్లా తెంపుకోవాలి.
ఉమ్.
మన ఇంటి వెనకనైతే గోంగూర అంటే తెలియకపోవు అప్పుడు.
పుంటికూర మా తెలంగాణ అయితే పుంటికూర అంటాం. ఇక తెలంగాణ గురించి నేను గోంగూర అన్న విషయము ఏంటంటే ఈ హైదరాబాద్లో అయితే ప్రతి ఒక్కరికి పుంటికూర అంటే ఇయ్యనియ్యరు, ఇక కట్టనియ్యరు, ఇక మనం చూపిస్తేనే ఇస్తారు. ఇక పుంటికూర అనద్దు గోంగూర అనాలని నాకు తెలిసిపోయింది ఇది విషయం. ఇక పుంటికూరనే. ఇక మా బాపమ్మ కొడుక చేనుల పుంటికూర ఇక వెళ్తే పుంటికూర తొక్కు నూరుతా, పుంటికూర తొక్కు నూరుతా అంటుండే. ఇక పుంటికూరతోటి పప్పు వేసి చేస్తా అంటుండే. ఇట్లా చేస్తుండే మా బాపమ్మ. ఇక అన్ని పప్పులు వేసి ఇక మంచిగా కమ్మగా అట్లా చేస్తుండే. అట్లా ఆ రకంగా చూపిస్తాం మీకు ఇది చూడుండ్రి. ఏంటంటే అప్పటోళ్ళు ఎట్లా చేసుకుందరు. మనం ఒకటే పప్పు వేసి చేసినాం అనుకో అది పలస పలసగా ఎటో వస్తుంది. మూడు పప్పులో వేసి ఏ పప్పు వేస్తున్నానో చూడుండ్రి మీరు. నేత్ర ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోయి ఏ పప్పు ఏ పప్పు వేస్తున్నానో చూడండి. లాస్ట్ దాకా చూస్తూనే మీకు అర్థమవుతుంది ఇది విషయం.
మూడు పప్పులేసి చేస్తుంది మమ్మీ.
మూడు పప్పులు వేసి చేస్తున్నా. మూడు పప్పులు వేస్తే ఎట్లుంటుంది అది విషయం. ఇట్లా మంచిగా తెంపుకోవాలి. తెంపుకొని ఏంటంటే ఆకు ఉసుకుంటుంది మనకు. ఎట్లా అంటే చేనులల్లా ఉసుకే అన్నది వర్షం పడితే చేస్తే ఇక అట్లా ఉసుక ఉడుకుంటుంది. మంచిగా కడుక్కోవాలి. 2-3 సార్లు 4-5 సార్లు 4 సార్లు కడుక్కుంటేనే మంచిగా ఉంటుంది. ఇక మనము చేసిన పని కరెక్ట్ నీట్గా చేయకపోతే అక్కడక్కడ ప్రాబ్లమ్స్ వస్తే ఎంతగానో మండితే ఖరాబ్ అయిపోయాయి. మొగోళ్ళు ఉసుకొచ్చింది అనుకో కోపానికి వస్తారు. మంచిగా కడుక్కోవాలి. కడుక్కొని మంచిగా ఎట్లుందని చూసుకొని అనుకోవాలి. ఇది ఎట్లా చేస్తాను చూడుండ్రి, చూస్తేనే మంచిగా ఉంటుంది. అట్లా తేజకైతే బాగా ఇష్టం.
మన ఇంటి వెనకనైతే గోంగూర మస్తు ఇది కాస్తు నువ్వు అంతా.
కాయలు కాస్తుండే, కాయలు గుడక తొక్కు నూరుకోవచ్చు.
పుంటికూర.
పుంటి కూర.
మమ్మీ అయితే పుంటికూర రా, గోంగూర కాదురా అని. ఓకే. నేను నాకు ఆంధ్రాలో ఉండి గోంగూర అని అలవాటైపోయి నువ్వు నీకు నాకు నువ్వేమో పుంటికూర అను, నేనేమో గోంగూర అనేసరికి.
నువ్వు నంద్యాలకు అక్కడ పోయినావు కదా, ఇక ఏంటంటే అక్కడ కోచింగ్ పోయినావు కదా, నువ్వు అట్లా అంటుంటివి.
ఆ, చదువుకోవడానికి పోయడానికి చదువుకోవడానికి పోయినప్పుడు నాకు అట్లా అలవాటు అయిపోయింది. మమ్మీ ఏమో పుంటికూర అంటుండే.
ఇక నాకు పుంటికూర అంటే కొన్ని రోజులు అర్థం కాలేదు. ఇప్పుడు పుంటి కూర అనద్దు గోంగూర అనాలని తెలిసిపోయింది. అది విషయము. ఇక ఇప్పుడు ముందుకు ముందే గోంగూర అంటున్నా, ఇది విషయం. ఇక మరి ఇక్కడ ఎక్కడ భాష అక్కడ మాట్లాడాలి. ఇక భాషలు మారినా కొద్ది ఉడక మనం గుడక మారాలి. ఇక ఎందుకంటే అర్థం కాకపోతే ఉడక బాధ కదా. ఈడ హైదరాబాద్లో బాగా మంది కూరగాయలు మనం ఒకటి అంటే ఒకటి ఉంటారు. ఇప్పుడు సొరకాయను ఉడక సొరకాయనం ఆంగెక్పాయ అంటాం. అది ఆంగెక్పాయ ఆంగెక్పాయ అంటే ఏం ఆంగెక్పాయ ఏంది ఆంగెక్పాయ అంటే అని కొద్దిసేపు ఇయ్యనియ్యరు. ఇక అట్లా కాదు, సొరకాయ అంటే అప్పించు ఇది విషయం. అట్లా ఇక మనం ఎక్కడ భాష కొంచెం ఇక్కడ నడిచేది ఇక్కడ. ఇప్పుడు చిక్కుడుకాయనైతే చిక్కుడుకాయన అంటాం కానీ ఏది ఓలేమంటారు ఇంకా అదేం తెలియదు, అది మా ఇష్టం.
దాన్ని కూడా అంటారు గోకరకాయ అని కొందరు.
గోకరకాయ మనక్కడ గోకరకాయ గోచిక్కుడుకాయ అంటాం, తెలంగాణ గోకరకాయ అంటారు ఇక్కడ.
ఉమ్.
ఇక కొన్ని భాషలు మారినాయి ఇక్కడ. ఇక్కడ మళ్ళీ ఆంధ్ర సైడ్ వాళ్ళు ఎక్కువ ఉంటారు ఇక్కడ. ఇప్పుడైతే ఇక కొంచెం తెలంగాణ ఆంధ్ర కొద్దిగా వేరే నుంచి తగ్గిర్రు అంటారు ఇక్కడ ఆంధ్ర వాళ్ళు.
తెలియదు ఇక. అప్పటి నుంచి ఉన్న వాళ్ళు ఉండొచ్చు, ఉంటారు. అక్కడ జాబులు ఇక్కడ జాబులు ఎట్లా అయినాయి అని అన్నట్టుగా అప్పుడు ఆ మధ్యలో నడిచింది కదా.
ఓకే.
తీస్తున్నావా? గోంగూర, గోంగూరతోటి పప్పుతోటి పప్పులతోటి ఎట్లా చేస్తా అన్నది చూపిస్తాను.
ఏం చేస్తున్నావు?
గోంగూర ఇట్లా ఉంటుంది గోంగూర అంటే ఎర్ర గోంగూర వండుకోవాలి.
గోంగూర పప్పు చేస్తావా ఇప్పుడు?
గోంగూర పప్పు చేస్తా. మా బాపమ్మ మా అవ్వ చేసినట్టుగా చేస్తా. వెనకటి కాలపోళ్ళు ఎట్లా వండిర్రు, ఏం వండిర్రు, ఎంతకమ్మ వండిర్రు, రెండు మూడు పప్పులతోటి వేసి చేస్తుర్రు. మూడు పప్పుల దాకా వేసి చేస్తుర్రు. ఎట్లా చేస్తా అన్నది చూడు, లాస్ట్ దాకా చూస్తేనే అర్థమవుతుంది. ఒక్క ఏంటంటే ఇక కంచం నిండా పెట్టుకుంటే కంప్లీట్ చేస్తాం అన్నం, అట్లుంటుంది. మళ్ళీ మళ్ళీ తింటాం. రైస్ అయితే ఎక్కువ పెట్టుకోర్రి, రైస్ ఎక్కువ పెట్టుకుంటే మంచిగా తింటాం. ఇది విషయం. బియ్యం అయితే ఎక్కువ పెట్టుకోవాలి. అయ్యో బువ్వలేదు బువ్వలేదు అందరు. అప్పటి రోజులలో బువ్వనే అందరు ఎక్కువ మంది. ఏంటంటే తెలంగాణ విషయం బువ్వ అందరు. ఇప్పుడు అన్నం అంటున్నాం, రైస్ అంటున్నాం, అన్నీ అంటున్నాం. అయ్యో బువ్వ ఎక్కువ లేనే లేదు అందరు. ఇట్లా కట్ చేసుకోరు, సన్నగా కట్ చేస్తేనే మంచిగా ఉంటుంది. ఇట్లా ఇట్లా జల్ది జల్ది అయిపోతుంది. మనం కొయ్యాలంటే కష్టం. సన్నగా ఎంత సన్నగా అయితే అంత సన్నగా కట్ చేసుకోవాలి.
కట్ చేసుకోకపోతే ఆకులు ఆకులు అట్లనే వస్తుంది కదా.
అట్లా అట్లా సన్న ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లా అంతా కట్ చేసుకుంటా. పుంటికూర పప్పు, తెలంగాణ పుంటికూర పప్పు ఎట్లా చేసినానో చూడండి. ఇక ఇట్లా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇగో ఇప్పుడైతే ఇది గోంగూర అంటారు, పుంటికూర. ఇక పుంటికూరనే అంటాం మేము తెలంగాణ మాత్రం. ఇక గోంగూర అంటేనే హైదరాబాద్లో తెలుస్తుంది, పుంటికూర అంటే తెలుస్తలేదు. ఇక కొందరు తెలియదు కావచ్చు పుంటికూర అన్నది. మా బాపమ్మనైతే పుంటికూరనే అంటుండే. పుంటికూర తొక్కు నూరుత బిడ్డ, పుంటికూర పప్పు వండుతా బిడ్డ అంటుండే. ఇక అది విషయం. ఇక మీకు కూడా కట్టిన చెప్తున్నా. ఇక నేనైతే ఈ రైస్ ఎక్కువనే పెట్టుకుని ఇవాళ మంచిగా తిందామని.
మంచిగా ఉంటుంది. ఇక అంత కమ్మగా ఉంటుంది. లైకులు, కామెంటు, సబ్స్క్రైబ్, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే అర్జెంట్ పంపిండ్రి. ఇట్లా తిక్కుగా ఇట్లా చూపెట్టరా.
గ్రేవీ గ్రేవీగా, వాటర్ వాటర్ కాకుండా.
ఓ కాలుతుంది, కాలుతుంది. ఇక ఇది అసలు వదలం, అంత మంచిగా తింటాం. ఇక మరి మనం ఒకసారి పెట్టుకుంటాం మన వాళ్ళం, ఇంకోసారి కూడా పెట్టుకోండి. ప్రైస్ ఎక్కువ పెట్టుకోరు ఈ విషయం. లైకులు, కామెంట్, సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ నచ్చితే చేసుకొని, నచ్చలేదు అనుకో వదిలేయండి. ఈ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే అర్జెంట్ పంపిండ్రి. ఈ పప్పు గురించి ఇక మీరు చేసుకుంటేనే తెలుస్తుంది, చెప్తే తక్కువ తింటే ఎక్కువ. తింటున్నా సరేనా?
అది పప్పులు కూడా ఉడికి అది ఉడకనట్టు అది కమ్మగా వస్తున్నాయి మధ్యలో మధ్యలో.
కమ్మగా.
అది ఉడికి ఉడకనట్టే మంచిగా ఉంది టేస్ట్.
అమ్మతనన్నా సూపర్. అది చేసుకుంటేనే అలాగ అర్థమవుతుంది. ఇంకా ఏంటంటే వెనకటి రోజులలో ఫుడ్ ఇది చేసుకోండి. అన్నీ ఆ రోజుల ఫుడ్ ఈ రోజులలో చూపిస్తున్నా. ఇట్లా తినుర్రి, ఇట్లా కమ్మగా తినుర్రి. ఇక ఉందాము ఇక కథ నడవని ఇక. సరేనా? ఇక ఇప్పుడైతే నేను కాఫీ తాగుతున్నా. ఇక కాఫీ గుడక ఏంటంటే మనకు కాఫీ తాగుతూనే మైండ్ రిలాక్స్ అవుతుంది అట్లా విషయం. ఇక ఏది కానీ ఇక తేజ తీస్తుంది కానీ నాకైతే తెలియదు. ఇక నేను ఆటోమేటిక్గా తాగుతుండగా తాగుతున్న తీస్తుంది. ఇక అట్లా తాగేటప్పుడు కూడా తీస్తుంది. అట్లా ఏది కానీ మా మమ్మీ ఏది చేసినా మూమెంట్ చూపించ. ఇక నాకు ఒక ఇష్టపడేటోళ్ళు ఉన్నారు, మిమ్మల్ని నేను ఇష్టపడుతున్నా, నన్ను మీరు ఇష్టపడుతున్నారు. ఇక నా మంది అంతా చూస్తుర్రు, ఎట్లుంటే ఏమవుతుంది, నా మందే కదా అని నేను అట్లా ఇక తీస్తుంటే కూడా నేను సైలెంట్ అయిపోతా. ఇది విషయం. ఇక నా మందికి నేను ఎప్పుడు అన్నే పడతా కదా, మాట్లాడినట్టు ఉంటా, కూర్చున్నట్టు ఉంటా. ఇది విషయం. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ అయితే కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. ఇక నా నచ్చితే చేసుకోర్రి, నచ్చలేదు అనుకో వదిలేయండి. ఇక తేజ గుడికి కాపీ పోసుకొచ్చిన. ఇక అట్లా ఈ సాయంత్రం అయినా పొద్దునైనా, ఇప్పుడైతే సాయంత్రం ఇది, పొద్దున గుడక అట్లా మనము అట్టో మనకు దోశనో ఏదన్నా ఒక టిఫిన్ తినండి. ఎండాకాలం ఇప్పుడు ఎండాకాలం కాదు కానీ ఇక చలికాలం మాత్రము ఏంటంటే నైట్ ఎక్కువ ఉంటుంది, మనకు పొద్దు ఎక్కువ ఉంటుంది, నైటు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ పొద్దు నైట్ ఉంటుంది కాబట్టి మనకు పొద్దున్న దాకా తక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది. మనకు లేవ్వంగానే కొంచెము పనంతా చేసే వరకునే కొంచెం ఆగమాగమే అవుతుంది. ఇది విషయం అవునా కాదా చెప్పుర్రి. ఇక నేనైతే పాప్కార్న్స్ ఇప్పుడు సాయంత్రం పూట ఏదన్నా ఒకటి తినబుద్ధి అవుతుంది. ఇక తేజ మాత్రం ల్యాప్టాప్ ముందట ఏదన్నా ఒక వర్క్ చేస్తుంది కదా, చేస్తే ఇక మీ ఎడిటింగ్ కూడా ఉంటుంది కదా, మీకు చేసే పని కూడా మస్తు ఉంటుందా, మీకు చెయ్యదని అనుకోకుండ్రి. ఇక తేజ చేసిన పని కూడా బాగుంటుంది, నేను చేసే పని మీద కంటే ఆమె పని చేసిందే ఎక్కువ ఉంటుంది. ఆమె పాప్కార్న్స్ అయితే అట్లా తెచ్చుకొని అట్లా మనము ఏంటంటే సినిమాలలో అందులో అయితే 400, 500, 300 ఇట్లా పెడతాం. ఇక అట్లా పోయినప్పుడు అట్లా తింటాం. కానీ ఇక మనకి ఇంట్లో మాత్రము అట్లా తెచ్చుకొని ఇక అట్లా పాప్కార్న్స్ ఎట్లా చేస్తా అన్నది కూడా బాగుండి వేసి చూపించిన నేను. ఇక అది కూడా మీరు చూడండి ఛానళ్ళల్లో కనిపిస్తుంది. ఇక పాప్కార్న్స్ కూడా అట్లా సాయంత్రం పూట ఏదన్నా ఒకటి తినాలనిపిస్తుంది. మనము ఏంటంటే పొద్దంతా కూడా ఇక ఏది తినకుండా ఉంటాం కదా, ఇక పొద్దున్న అయితే అన్నం తిని ఉంటాం, సాయంత్రం ఏదన్నా ఒకటి అట్లా పొద్దున్న ఏదన్నా ఒకటి ఇది విషయం. ఇక నేనైతే ఇక ఈ బట్టలైనా ప్రతిది గుడక మీకు చూపించాలనుకుంటా. ఈ ఏది నువ్వు ఎట్ట చేస్తున్నావు అమ్మా, ఏం చేస్తున్నావు అని అంటారు. ఇక నేనైతే బట్టలు ఎండేసేది గుడక ఇక తేజ తీసినట్టున్నది, ఇక చూపిస్తున్న విషయం. ఇక ఏది కానీ మీకు నచ్చుతుంది అనుకుంటా. పని నచ్చుతుందా నచ్చదా మీరు కామెంట్ అయితే పెట్టుర్రి. ఇది విషయం. ఎట్లా ఎట్లా చేస్తున్నా, ఏం చేస్తున్నా అన్నది. ఇక నేను ఏది కానీ చేస్తా కానీ మీరు చేసింది మీకు కనబడుతుంది, తేజ చేసింది మీకు కనబడదు. ఇది విషయం. ఇక నేను చేసింది అయితే ఇక నేను నా పని అయితే కనిపిస్తుంది. ఇక ఏ ప్రతి బిడ్డ కూడా ఇట్లా చేసుకుంటేనే మోటివేట్గా ఉంటుంది. ఏ పనైనా మనకు బరువు అనుకోవద్దు, మన పెయ్యి కూడా నీట్గా ఉంచుకునేది చూసుకోవాలి. ఇక మనం ఈ బట్టలైనా మన పెయ్యి అయినా మనకి ఇంట్లో అయినా అన్నీ చూసుకోవాలి. అన్నీ చూసుకోవాక పొద్దు గడిచి ఇది విషయం. ఇవన్నీ చేసేవరకనే ఇక సాయంత్రంకి వచ్చి ఇక ఓసారి సాయంత్రం ఎండేస్తా. అట్లా మనం సందల్లో అయితే ఎండేయకూడదు కానీ ఇక మనకు 4, 5, 4 గంటలకు 3 గంటలకు అయితే అట్లా ఎండేసుకోర్రి. ఇది విషయం. మనము సాయంత్రం అయితే బట్టలు ఎండిన బట్టలు తీయాలి. అట్లా పద్ధతులు వెనకటోళ్ళు చెప్పుదురు. సాకలోళ్ళు సందల్లో కాగానే తీసుకొత్తురు, తీసుకొచ్చి ఉడుకు అన్నం పెడితే తీసుకొని పోదురు. మేము ఉతకకపోతుంటిమి అప్పుడు బట్టలు. ఇక కొన్ని కొత్త బట్టలు అయితేనే పిండాలి, చెరువుకు పోవాలి పిండాలి, అది విషయం. ఇక చెరువుకు అందులో కట్టుకొని పోయి ఆడ ఎండేసుకొని మడత పెట్టుకొని వస్తుంటిమి. అట్లా విషయం. ఇక అట్లా ఆ రోజులల్లో అట్లా చేసినాం. కానీ ఇప్పుడు ఏడా ఇండ్లలోనే వాషింగ్ మిషన్లు అన్నాయి, అన్ని సామాన్లు అన్నాయి. ఎండేసుకుంటే బరువు అవుతుంది. ఆ ఎండేసేది కూడా మిషన్ వస్తే బాగుండు అన్నట్టున్నది ఇక మన మందికి అయితే. ఇక అట్లా అన్ని మిషన్లు అయిపోతున్నాయి. అది మిషన్లు అయితే కూడా మనం చేసుకునే పని మనం చేసుకుంటే మనకి యోగాలు అవుతాయి, మన ఆరోగ్యం మంచిగా ఉంటుంది, ఏది కదలిక లేకుండా కానీ బాగుంటుంది. ఇక మనము మన పని మనం చేసుకున్నదే మనం ఒక యోగాలు అయిపోతాయి, ప్రతిది ఉడక అవుతుంది. ఇంట్లో వంట గుడక ఒక్కొక్కళ్ళు ఏంటంటే ఒక్కొక్కరు 3-4 రొట్టెలు తిందురు. ఈ చలికాలం రొట్టెలు చేస్తురు. ఇక చల్లగా చలి పెడుతుంటే పొయ్యి కాడ కూర్చుండి రొట్టె చేస్తే ఇక చేసిన కొద్దీ ఆ చిన్న గంపలు వేస్తే తీసుకుంటుంది తిందురు. అట్లా ఇక ఏంటంటే చేసినవి చేసినట్టే కథం అవుతుండే రొట్టెల విషయం. ఇక ఇప్పుడు రొట్టెలు కాదు ఏం కాదు, ఇక మనం అన్నీ స్మూత్గా తింటున్నాము. ఈ పాప్కార్న్స్ అని ఇవని అవని గవి తింటున్నాము ఉంటున్నాం. ఈ రొట్టెలు దాకా పోతలే. ఎప్పుడన్నా చేసుకుంటే చపాతి, ఇక జొన్న రొట్టె కుడికి చేసుకోవాలని చేసుకుంటు కానీ గ్యారంటీగా రోజు పెట్టుకొని కూర్చుండు రొట్టెలు చేసుడు. ఇక పొద్దున్న సాయంత్రం చేసుకుంటుంటిమి, కొంచెం అన్న రైస్ పెట్టుకుంటుంటిమి. అట్లా విషయం. ఇక ఏదైనా కానీ లైక్లు అయితే ఇన్రు, లైక్లు ఇస్తుంటేనే మేము ముందు ముందు మేము ముందు ఉంటా. ఈ మూమెంట్ అంతా మీ మాట అయినా ఏదైనా నచ్చుతుందా నచ్చలేదా, నా మాట అయినా కానీ మీ ఇది కూడా రెస్పాన్స్ రావాలి నాకు, వస్తే నాకు మోటివేట్గా ఉంటుంది. అది గోలీ సోడా ఏం తాగుతున్నావు అమ్మ అని అంటారు. అప్పటి రోజులలో సీసాలలో వస్తుండే గోలీ సోడా, ఇప్పుడు ఆ డబ్బాలలో వస్తుంది జ్యూసు. ఏ జ్యూస్ కావాలన్నా అట్లా డబ్బాలలో వస్తుంది.